పూజ చేసేటప్పుడు అసలు చేయకూడని పనులు చాలామంది ఇళ్లల్లో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు ఇక పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున క్రింద వాటిని పూజకు ఉపయోగించకూడదు వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలు ఎట్టి పరిస్థితులలోనూ ఉండకుండా చూసుకోవాలి అలాంటి విగ్రహాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా సత్ఫలితాలు రావు ఎండిన పూలను పూజగదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు పూజ సమయంలో పెట్టే నైవేద్యాలలో ఒక దేవుడిని పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు పూజలు చేసే ముందు నోటితో అశుభమైన విషయాలను మాట్లాడకూడదు దీపారాధన ఎప్పుడు కూడా ఒక వత్తితో చేయకూడదు అది అశుభ సూచకం భోజనం చేసిన తర్వాత మనం పూజ చేయకూడదు భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి పూజలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు పూజ చేసే ముందు నోటిలో ఎలాంటి పదార్థాన్ని నమలరాదు పూర్వీకుల మరణించిన వారి చిత్రపటాలు పూజ గదిలో పెట్టకూడదని చెబుతున్నారు పండితులు తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించరాదు ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి గణేషుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు పూజ కోసం చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ఎప్పుడూ ధరించకూడదు చిరిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని దేవతలు నిరాశ చెందుతారట కాబట్టి పూజ సమయంలో చక్కగా మరియు ఉతికిన బట్టలు ధరించాలి ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడు వెలిగించకూడదు ఇది పేదరికాన్ని కలిగిస్తుందని అనారోగ్యానికి కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు ఇటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు దక్షిణ ముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురై దుఃఖబాధలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు కోపంతో కూడిన విగ్రహాలు నాజ విగ్రహం వంటి ఆగ్రహంతో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు ఎప్పుడూ పూజ గదిలో ఉంచకూడదు శివుడిని దర్శనం చేసేటప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడకూడదు దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు కానీ అలా చేయకూడదు దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తర్వాత వత్తులు వేయాలి ఒక దీపం నుండి మరొక దీపానికి ఎప్పుడూ వెలిగించకూడదు ఇది అనారోగ్యం పేదరికాన్ని ఆహ్వానిస్తుంది వంటగదిలోని వంటకు వాడే వస్తువును పసుపును దేవుడికి వాడకూడదు ఇలా చేయడం దేవుళ్లకు చికాకు వస్తుందని చెబుతున్నారు అగ్గిపుళ్ళతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు శివలింగం అభిషేకానికి స్టీల్ స్టాండ్ని ఉపయోగించరా ఉపయోగించరాదు ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు వారి పట్ల కూడా గౌరవాన్ని ప్రదర్శించాలి పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్తారు పూజాగదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉండాలి అంతకన్నా పెద్దగా ఉండరాదు నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజలు చేయరాదు మీ పూజ గదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి పూజ చేసిన అక్షంతలు పువ్వులు పూజ గదిలో లేకుండా శుభ్రం చేసుకోవాలి ఒక్క చేత్తో దేవుడిని అస్సలు నమస్కరించకూడదు ఇది చాలా తప్పు అని పెద్దవాళ్ళు చెబుతున్నారు ఈశ్వరుడు ఎదురుగా నిలబడి ఆత్మప్రదక్షిణ చేయరాదు స్త్రీలు తులసి దళాలు తుంచరాదు పురుషులు మాత్రమే తుంచవలెను స్త్రీలు జుట్టు విరబూసుకొని పూజ చేయకూడదు లక్ష్మీ పూజ శ్రావణ నక్షత్రంలో ఎప్పుడూ పూజించకూడదు స్త్రీలు కుందుల్లో దీపారాధన అస్సలు చేయకూడదు దీపపు ప్రమిద ఎప్పుడు నేలపై ఉంచకూడదు అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది శివలింగంపై పాల ప్యాకెట్లతో అభిషేకం చేయవద్దు అభిషేకం చేయాలి అనుకుంటే ప్యాకెట్లో పాలను గ్లాసులో పోసి అభిషేకం చేయాలి ఇక దేవుడి పటాలని శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అమావాస్య నాడు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు దేవుడు పటాలని శుభ్రం చేసేటప్పుడు మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అమావాస్య నాడు కానీ అస్సలు శుభ్రం చేయకూడదు వేరుశనగ నూనెతో దీపారాధన నిషేధం అక్షంతులుగా ఉపయోగించే బియ్యంలో నూకలు ఉండకూడదు అలా నూకలను అక్షతులుగా ఉపయోగిస్తే ఖచ్చితంగా చెడు జరుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు దేవాలయంలో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి దీపం తూర్పు దిశలో వెలిగిస్తే కష్టాలు తొలగిపోతాయి గ్రహదోషములు పోతాయి దీపం ఉత్తరం దిశలో వెలిగిస్తే ధనాభివృద్ధి కుటుంబములో శుభకార్యములు జరుగును పత్తితో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే ఆయుష్ పెరుగుతుంది దీపం రెండు వత్తులతో వెలిగిస్తే కుటుంబ సుఖ సంతోషాలతో ఉంటుంది దీపం మూడు వత్తులతో వెలిగిస్తే పుత్ర సుఖం దీపం ఐదు వత్తులతో వెలిగిస్తే ధనప్రాప్తి ఆయుర్ధ్యాయం ఆరోగ్యం అభివృద్ధి కలుగుతాయి తొమ్మిది ఒత్తులతో దీపారాధన చేయడం వలన కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి నేతితో దీపారాధన చేస్తే ఇంట్లో సర్వసుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి నువ్వుల నూనెతో దీపారాధన చేసిన సమప్త దోషములు సమస్త దోషములు పీడలు తొలగిపోతాయి అమృతముతో దీపారాధన చేస్తే భక్తులు శుభం మరియు కుటుంబ సంతోషం కొబ్బరి నూనెతో దీపారాధన అర్ధనారీశ్వరుని చేయడం వల్ల అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది విఘ్నేశ్వరుని పూజలో కొబ్బరి నూనె ఉపయోగిస్తే మంచిది నువ్వుల నూనె సకల దేవతలు ఇష్టపడతారు ప్రతిరోజు దీపారాధన ఉదయం మూడు గంటల నుండి ఆరు గంటలలోపు చేసిన సర్వశుభములు శాంతి కలుగును జిల్లేడి నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే భూత ప్రేత పిశాచాల బాధలు ఉండవు అరటి నారతో చేసిన వత్తితో దీపం వెలిగిస్తే తప్పులు తొలగి కుటుంబమునకు శాంతి కలుగును నారతో చేసిన వత్తితో దీపం వెలిస్తే పూర్వజన్మలో చేసిన పాపములు తొలగును ధనవంతులు అవుతారు చిన్న నూతన తెల్ల వస్త్రమును ఒత్తిగా చేసి పన్నీరులో ముంచి ఆరబెట్టి దీపము వెలిగిస్తే శుభకార్యములు జరుగుతాయి దీపం కుందు కింద ఒక చిన్న పల్లెం లేదా తమలపాకు పెట్టాలి దేవుడికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పిస్తే మొదలుపెట్టిన పనులన్నీ ఆటంకాలు లేకుండా అవుతాయి గణపతికి పంచామృత అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే వ్యాపారం లాభసాటిగా సాగుతుంది భగవంతుడికి అరటి పండు నైవేద్యంగా సమర్పిస్తే సకల కార్యసిద్ధి జరుగుతుంది చిన్న అరటి నైవేద్యంగా సమర్పిస్తే మధ్యలో నిలిచిపోయిన పనులు సక్రమంగా పూర్తి అవుతాయి మామిడి పండును నైవేద్యంగా పెడితే ప్రభుత్వం నుంచి రావలసిన నగదు ఎటువంటి అడ్డంకులు లేకుండా సకాలంలో అందుతుంది భగవంతుడికి సపోటా పండు నైవేద్యంగా సమర్పిస్తే పెళ్ళి నిశ్చయ సంబంధ విషయాలలో అవంతరాలు అన్నీ తొలగిపోతాయి భగవంతుడికి యాపిల్ పండుని నైవేద్యంగా పెడితే దారిద్ర్యం తొలగి ధనవంతులు అవుతారు భగవంతుడికి కమలా పండు సమర్పిస్తే నిలిచిపోయిన పనులు విజయవంతం అవుతాయి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్